పిఠాపురంలో టీడీపీ వర్సెస్ జనసేనగా రాజకీయ యుద్ధం హై రేంజ్లో సాగుతోంది అని మీడియా కథనాలు పుంకాను పుంకాలుగా వస్తున్నాయి. టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న ఎస్వీఎన్ వర్మకు ఎమ్మెల్సీ ఇవ్వలేదని టీడీపీ శ్రేణులు, ఆయన అనుచరులు ఆగ్రహంగా ఉన్నారు. అదే సమయంలో నాగబాబుకు ఎమ్మెల్సీ దక్కడం పట్ల అంతా గుర్రుగా ఉన్నారు. అది ఆ మధ్యన నాగబాబు పిఠాపురం పర్యటనలో స్పష్టంగా కనిపించింది. ఆ పర్యటనకు వర్మ దూరంగా ఉన్నారు. ఇక టీడీపీ శ్రేణులు అయితే నాగబాబు ఎక్కడికి వెళ్తే అక్కడ నిరసన గళం వినిపించాయి. ప్రతిగా జనసేన నుంచి కూడా అంతే స్థాయిలో నినాదాలు వచ్చాయి. వీటిని చూసిన వారు ఇక పిఠాపురం కూటమిలో మంటలే అని అనుకున్నారు. అయితే అదంతా టీ కప్పులో తుఫాను మాదిరిగా చెదిరిపోయింది. ఒక్క దెబ్బకు ఈ ఊహాగానాలకు చెక్ పెట్టేశారు పిఠాపురం వర్మ. శుక్రవారం పిఠాపురం నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెంట వర్మ ఉండడంతో అందరూ విస్మయం వ్యక్తం చేయాల్సి వచ్చింది. అంతేకాదు, విభేదాలు వట్టి ఊహాగానాలు మాత్రమే అనుకోవాల్సి వచ్చింది. పిఠాపురం వర్మకు పవన్ ఇస్తున్న గౌరవం, మర్యాద కూడా ఈ టూర్లో స్పష్టంగా కనిపించింది. అభివృద్ధి శిలాఫలకం వద్ద ఓవైపు పవన్ ఉంటే మరోవైపు వర్మ ఉన్నారు. అలాంటి సన్నివేశాన్ని చూసిన వారు ఎవరెవరు విభేదాలు ఉన్నది అన్నది కూడా ప్రశ్నించుకోకుండా ఉండలేరు. ఇంకోవైపు చూస్తే కనుక వర్మ చంద్రబాబు పట్ల కూడా అదే విధమైన గౌరవభావాన్ని చూపిస్తున్నారు. ఈ మధ్యనే విజయవాడలో జరిగిన ఓ కార్యక్రమంలో బాబుతో షేక్ హ్యాండ్ ఇస్తూ వర్మ కనిపించారు. ఇక తాజాగా చూస్తే కనుక పవన్ కళ్యాణ్ వర్మ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ కనిపించారు. మేమంతా ఒక్కటే అన్న దానిని రెండు పార్టీలకు ఇస్తున్న సందేహంగా అంతా చూస్తున్నారు. మేమంతా ఒక్కటే అన్న దానిని రెండు పార్టీలకు ఇస్తున్న సందేశంగా అంతా చూస్తున్నారు. వర్మ అయితే తనకు పదవులు రాకపోయినా కూటమి పెద్దన్నగా చంద్రబాబుకు ఉన్న అనివార్యతలు కారణమని భావిస్తున్నారు. బాబు మీద ఎన్నో ఒత్తిడులు ఉంటాయని కూడా ఆయన సానుకూలంగానే ఆలోచిస్తున్నారు తప్ప ఒక్క వ్యతిరేక విమర్శ చేయలేదు. అంతేకాదు, పవన్ విషయంలో కూడా వర్మ ఏ రోజు పెద్దగా వ్యతిరేక విమర్శలు చేసింది లేదని అంటున్నారు. ఈ నేపథ్యంలో వర్మ పవన్ల మధ్య ఆ సహృద్భావ వాతావరణాన్ని చూసిన వారు అంతా పిఠాపురంలో కూటమికి మంచి రోజులు వచ్చాయనే అనుకుంటున్నారు. పవన్ కూడా పెద్ద మనసు చేసుకుని అందరికీ కలుపుకుని పోతున్నారు అని అంటున్నారు. ఈ మొత్తం పరిణామాలు మాత్రం పిఠాపురం పాలిటిక్స్ని కొత్త టర్న్ దిశగా చేరుస్తాయని అంటున్నారు. ఏదేమైనా పిఠాపురం పాలిటిక్స్ స్పెషాలిటీయే వేరు అని అంటున్నారు అంతా.